ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది. అలాగే శని దేవునికి చెందిన రోజు. అయితే మన హిందూ పురాణాల ప్రకారం శనివారం రోజున చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం శని దోషాలు వెంటాడుతాయట. అలాగే శనివారం చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. కాబట్టి శనివారం రోజున ఎలాంటి పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది, అలాగే ఏ తప్పులు చేస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం కటిక పేదరికం అనుభవిస్తారు. శనివారానికి అధిపతి శని దేవుడు కాబట్టి శనివారం రోజు చేసే పనులలో కొన్ని జాగ్రత్తలు వహించాలి. శనివారం రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. శనివారం నాడు నూనె కొంటే మీరు అప్పుల పాలవుతారని, జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. శనివారం రోజున పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను వేసుకోకూడదు. శనివారం రోజు నలుపు వస్త్రాలను వేసుకుంటే జీవితాంతం ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. అలాగే నల్లటి వస్తువులను కూడా కొనకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా శనివారం రోజున ఉప్పు కొనకూడదు. శనివారం రోజున ఉప్పు కొంటే డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కానీ శుక్రవారం నాడు ఒప్పుకుంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా అగ్గిపెట్టె, పూజలు వాడే పత్తి వత్తులు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. శనివారం రోజున పాత బట్టలను దానం చేయకూడదు. అలాగే చెప్పులు అసలు కొనకూడదు. శనివారం గుమ్మడికాయను కొనకూడదు. అలాగే చీపురు కూడా కొనకూడదు. శనివారం చీపురు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. శనివారం కొత్త వాహనాలను కొనకూడదు. ప్రతి శనివారం రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. తద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం నాడు స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ప్రతి శనివారం ఆడవారు తలస్నానం చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వారిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం బాగా పెరిగిపోతుంది. అలాగే శనివారం రోజున పురుషులు తల స్నానం చేస్తే ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేయడం, అలాగే దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. శనివారం దీపారాధన చేసేవారు ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి పూజలో బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. శనివారం ఇంట్లో పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే ఆ వెంకన్న ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. చాలామందిని దురదృష్టం వెంటాడుతుంది. ఈ పని చేసిన అస్సలు కలిసి రాదు.
అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున ఆవుకు ఆహారాన్ని తినిపించండి. మీకున్న దురదృష్టం మొత్తం అదృష్టంగా మారిపోతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు శనివారం రోజున పొరపాటున కూడా గాజులు అలాగే కమ్మలను తీయకూడదు. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ప్రతి శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లు అంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటివారు ప్రతి శనివారం రోజున ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే వెంకన్న అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక శనివారం రోజున మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. శనివారం కందిపప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. అలాగే శనివారం రోజున నువ్వులు, మినప్పప్పును కొనకూడదు. శనివారం నాడు కొత్త బట్టలు కొనకూడదు. శనివారం నాడు కొంత బట్టలు కొనుగోలు చేసిన, షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి జపిస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారం జమ్మి చెట్టును పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. శనివారం జమ్మి చెట్టును పూజించడం వల్ల మీ కుటుంబానికి సిరిసంపదలు చేకూరుతాయి. శనివారం నీలం రంగు వస్త్రాలను ధరిస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ధనం బాగా సంపాదిస్తారు. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసాను పాటించండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. అలాగే శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు లవంగాలను వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే క్రమక్రమంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే ప్రతి శనివారం రోజున కాకికి ఆహారాన్ని తినిపిస్తే మీ పూర్వీకులు ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.